రామకృష్ణ మిషన్ నూతన అధ్యక్షుడిగా స్వామి గౌతమానందజీ మహారాజ్ ఎన్నికయ్యారు. కిందటి నెలలో రామకృష్ణ మఠం అధ్యక్షుడు స్వామి స్మరణానందజీ మరణించడంతో ఆయన స్థానంలో గౌతమానందజీ బాధ్యతలు చేపట్టారు. మఠానికి సంబంధించిన ట్రస్టీల బోర్డు బేలూరు మఠంలో సమావేశమై గౌతమానందజీని ఎన్నుకున్నారు. గౌతమానందజీ వయసు 95 ఏళ్లు. రామకృష్ణ మఠానికి గౌతమానందజీ మహారాజ్ 17వ అధ్యక్షులు. గౌతమానందజీ 29 ఏళ్ల పాటు చెన్నై మఠం అధ్యక్షులుగా పనిచేసి కీలకమైన ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. రామకృష్ణ పరమహంస తత్వాన్ని, వివేకానంద బోధనలను వ్యాప్తి చేయడంలో కీలక భూమిక పోషించారు. పూజారి కాలితో తంతే మోక్షం కలుగుతుందని అక్కడ భక్తుల అపార నమ్మకం. అందువల్ల ఆ తన్నుల కోసమే బారులు తీరుతారు. తన్నించుకున్నాక ఆలయంలో పూజలు చేసి వెళ్ళిపోతారు. ఇదంతా చూడాలంటే కర్నూలు జిల్లాకు వెళ్లాల్సిందే. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిన్న హోతూరులో శ్రీ సిద్ధరామేశ్వర స్వామి రథోత్సవాలు ప్రతి ఏటా ఏప్రిల్ మాసంలో జరుగుతాయి. ఉత్సవాల్లో చివరి రోజున శివపార్వతులకు ఆలయ ప్రాంగణంలో కళ్యాణం నిర్వహిస్తారు. పరిణయోత్సవం ముగిశాక భక్తులు ఆలయం ముందు వరుస క్రమంలో బారులు తీరుతారు. ఆలయ పూజారి స్వామివార్ల ఉత్సవమూర్తులను శిరస్సుపై ఉంచుకొని ఒక చేతితో త్రిశూలం ధరించి నాట్యం చేస్తూ ఆలయం నుంచి బయటకు పరుగు పరుగున వస్తాడు. వరుస క్రమంలో ఉన్న భక్తులను కాలుతో తన్నుకుంటూ వెళ్ళిపోతాడు. తన్నుల తంతు ముగిశాక వసంతోత్సవం జరుగుతుంది. స్వామివార్ల వసంతోత్సవం ముగియగానే ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న పెద్ద గుంతలలో గులాబీ రంగు నీళ్లు కలుపుకొని స్థానికులు కూడా వసంతోత్సవం చేసుకుంటారు.